శ్రీ గురుభ్యో నమః. అందరికీ శుభాశీస్సులు. ఈరోజు సంకష్టహర చతుర్థి అవుతుంది. ముఖ్యంగా మంగళవారం రోజున సంకష్టహర చతుర్థి రావడం అనేటువంటిది విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు. ముఖ్యంగా కుజ సంబంధమైనటువంటి సంకష్టహర చతుర్థిని జరుపుకోవడం చాలా దోషాలను పోగొడుతూ ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి గణపతికి ఎరుపు రంగు పూల చేత, తెల్ల జిల్లేడు పుష్పముల చేత, అదేవిధంగా గరికల చేత, గరిక అంటారు, గరిక చేత ఇరవై ఒక్కసార్లు ఓం గం గణపతయే నమః అనుకుంటూ మరి స్వామివారికి పూజించాలి, స్వామివారిని పూజిస్తూ ఉండాలి. అదేవిధంగా శివుడికి రుద్రాభిషేకం చేయడం చాలా విశేషమైనటువంటిది. అదేవిధంగా శివుడి శివలింగం వద్ద తెల్ల జిల్లేడు పుష్పాలను ఉంచడం చాలా విశేషమైనటువంటిది. రుణబాధలు ఉన్నటువంటి వాళ్ళు, అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు, అప్పులు మనకు తిరిగి రావాల్సినటువంటి వాళ్ళు మరి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి రావడానికి, కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు, సర్పదోషం ఉన్నవాళ్ళు, గ్రహచార బాధలు ఉన్నటువంటి వాళ్ళు, రుణబాధలు, శత్రుబాధలు, నరదృష్టి ఉన్నటువంటి వాళ్ళు మరి ఈరోజు మరి అంగారక సంకష్టహర చతుర్థి కనుక మరి పవిత్రంగా ఇరవై ఒక్కసార్లు ఓం గం గణపతయే నమః అనుకుంటూ స్వామివారిని పూజిస్తూ ఉండాలి, స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండాలి. అదేవిధంగా సాయంత్రం కూడా యథావిధిగా మరి దీపారాధన చేసి స్వామివారి ముందు గరిక, ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు పళ్ళు, గరిక, తెల్ల జిల్లేడు పూలు కూడా స్వామివారికి సమర్పించి మరి చంద్రోదయం, ఈరోజు చంద్రోదయం పది గంటల మూడు నిమిషాలకు చంద్రోదయం అవుతుంది. ఆ విధంగా చంద్రుని దర్శనం, చంద్ర దర్శనం చేసుకొని మరి స్వామివారిని పూజించవలసిందిగా మరి కోరడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఈ యొక్క సంకష్టహర చతుర్థి, అంగారక సంకష్ట చతుర్థిని ఆచరించి మరి అందరూ కూడా సుఫలితాలు పొందవలసిందిగా కూడా కోరడం జరుగుతుంది.